ఎదిగినావు. పలికేయమ్మ పలుకు పలుకు తల్లి పలికితివి. గుండారం పెద్దబడిల చదువుకుంటివయ్యా. పెద్ద సర్కారు కొలువుల చేరినవు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోన చిన్న సారు లెక్క కొలువుకెక్కి మదునూరు, నవిపేట, నందిపేట, ధర్మారం స్కూళ్ళ.
బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏ విధంగానైతే మన ఒక వేదాల్లో చెప్పినట్టు ఒక విద్య అనేది మనిషి లోపల ఒక జీవన వైవిధ్యం ఉన్నప్పుడు భగవంతుని ఆశీర్వాదం తప్పకుండా ఉంటది అన్న నీ మంచి మాట నేను ఎంఈఓగా అయినా రిటైర్ అవుతున్నానే భావన తన లోపల ఉన్న. చాలా ధన్యవాదాలన్న.
కేవలం రెండు నిమిషాలు మాత్రమే సమయాన్ని కేటాయిస్తూ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Thank you madam. మూడు నిమిషాలన్నా కేటాయించారు. త్యాగాన్ని సమకూర్చి తన యొక్క నైపుణ్యాన్ని రంగరించి ఎంతో మందిని చాలా కాలం నుంచి.
ఉపాధ్యాయ వృత్తిలో పనిచేస్తూ అంచెలంచెలుగా ప్రధానోపాధ్యాయునిగా, తర్వాత మండల విద్యాశాఖ అధికారిగా స్థాయికి ఎదిగి మరి వివిధ స్థాయిల్లో విద్యార్థుల క్షేమాన్ని కోరుతూ మరి పాఠాలు బోధిస్తూ ఇటు పరిపాలనా పరంగా ఉపాధ్యాయుల్ని అధికారుల్ని కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ చేస్తూ మరి ఇంతకాలం నేను పనిచేయడం జరిగింది. మరి నేను ఈ వృత్తిలో సక్సెస్ కావడానికి కారణం ఏంటంటే మరి నాతో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు, తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ పనిచేసినా కానీ అక్కడ గ్రామస్తులు ఎంతో ప్రేమతో అభిమానంతో నన్ను అభిమానిస్తూ అన్ని రకాల సహకారాలు సహకారాలు అందించడం వల్లనే నేను అన్ని చోట్ల కూడా సక్సెస్ఫుల్గా నా వృత్తిని చేయడం జరిగింది. మరి ఈరోజు నాకు ఇంత ఘనంగా ఇటు గ్రామస్తులు, ఉపాధ్యాయులు అందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున సన్మానం చేసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి నేను ఎక్కడ ఈ గ్రామాన్ని కానీ ఏ- ఏ గ్రామాన్ని కూడా నేను నా జీవితంలో మర్చిపోనని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఇంత ప్రేమను ప్రదర్శించినటువంటి, ఇంత అభిమానాన్ని ప్రదర్శించినటువంటి ఉపాధ్యాయులకు, తర్వాత గ్రామస్తులకు, ముఖ్యంగా నా వెంట వెన్నంటూ ఉండి ప్రతి ఏ సమస్య వచ్చినా కానీ నా సమస్యను పరిష్కరించడానికి సహకరించినటువంటి పిఆర్టీయు నాయకులు, తర్వాత గెస్ట్ హెడ్ మాస్టర్ అసోసియేషన్, తర్వాత ఉపాధ్యాయ వివిధ ఉపాధ్యాయ సంఘ నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా శేష జీవితాన్ని ఇట్లాగే మన విద్యాభివృద్ధికి, సమాజ సేవకు అంకితం చేస్తూ నేను ప- పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.